హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి ఓ హెల్దీ పచ్చడి తీసుకొచ్చేసానండి. ఇదైతే పుదీనా టమాటా పచ్చడి అండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా ఇందుకోసం ఒక 2 పుదీనా కట్టలు అయితే తీసుకోవాలి. గట్టిగా పట్టుకుంటే 2 గుప్పెళ్ళ ఆకు, ఒక 3 మీడియం సైజ్ టమాటాలు, 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత పావు కప్పు నువ్వులు తీసుకోవాలి. 5 టేబుల్ స్పూన్లు తీసుకుంటే సరిపోతుందండి స్పూన్ కొలతలో. ఇవన్నీ కూడా మనము లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న నువ్వులన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనము ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా తుంపి వేసుకోవాలి. పచ్చిమిర్చీలు డైరెక్ట్గా వేస్తే మనకు పగిలే ఛాన్స్ ఉంటుంది, అందువల్ల ఈ విధంగా తుంపి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత, అంటే లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఈ విధంగా కలర్ మారిన తర్వాత మనము టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మరి చిన్న ముక్కలుగా కట్ చేయక్కర్లేదండి. ఈ విధంగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా దగ్గరే ఉండి ఇలా కలుపుతూ వేపుకోవాలి. టమాటాలు మూత పెట్టించి మగ్గించాల్సిన అవసరం లేదండి. వీటి పైన తొక్కు విడొచ్చేస్తే సరిపోతుంది. ఆ టైం వరకు మనము ఇవి దగ్గరే ఉండి ఇలా కలుపుతూ ఉండాలి. ఒకసారి టమాటా ముక్కలు కాస్త ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం రెడీగా పెట్టుకున్న పుదీనా కూడా అంతా ఈ విధంగా వేసేసుకోవాలి. పుదీనా కాడలతో సహా తుంచుకోకూడదండి, ఓన్లీ ఆకుల వరకే వేసుకోవాలి. కాడలు మరీ లేతగా ఉంటే వేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ ఆకంతా కూడా పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఈ ఆకు ఉడికేటప్పుడు కొంచెం నీళ్ళు వస్తాయండి. ఆ నీళ్ళన్నీ కూడా పూర్తిగా ఇనికిపోయేంత వరకు ఈ విధంగా ఆకుని కలిపెడుతూ వేపుకోవాలి. మీరు చింతపండు వేయాలనుకుంటే ఈ టైంలోనే వేసేసుకోవచ్చండి. ఒక చిన్న ఉసిరికాయంత చింతపండు వేసుకొని మనము ఈ టైంలోనే ఇలాగా వేగించుకుంటే సరిపోతుంది. నేనైతే చివర్లో ఈ పచ్చడిలో నిమ్మకాయ అయితే పిండుకున్నాను. చూడండి, ఆకైతే పూర్తిగా మగ్గిపోయింది కదా. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆకుని టమాటా గుజ్జునంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనము ఇవన్నీ మిక్సీ జార్కి వేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న నువ్వుల్ని ముందు పొడి కొట్టేసుకోవాలి. తర్వాత ఆ నువ్వుల పొడిలోనే మన దగ్గర ఉన్న పుదీనా టమాటా మిక్చర్ అంతా కూడా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గా వేసుకోవాలి. ఈ టైంలోనే మనం కాస్త రాళ్ళ ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఈ మిక్సీకి వేసుకునేటప్పుడు మనం పల్స్ మోడ్ ఇస్తూ వేసుకోవాలండి. అప్పుడే పచ్చడి మనకు రోటి పచ్చడిలా చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి, పచ్చడి అయితే మెత్తగా వచ్చేసింది కదా. తర్వాత మనము అదే కడాయిలో
2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని
పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, కొంచెం వెల్లుల్లి రెమ్మలు, 1 లేదా 2 ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనము ఇందులోనే పచ్చడి కూడా వేసేసుకోవాలి. నేనైతే పచ్చడి అంతా కూడా వేగిన తర్వాత చివర్లో నిమ్మకాయ పిండుకున్నానండి. మీకు వద్దు అనుకుంటే టమాటా గుజ్జుతో పాటే చింతపండు కూడా వేసి ఉడికించుకొని మిక్సీకి వేసేసుకోవచ్చు.
చూడండి, అంత పచ్చడి ఒకసారి ఈ విధంగా వేసేసి కలిపేస్తే ఇంతేనండి, పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులో ఒక అరచక్క నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుంది పులుపు కోసము. మీకు అలా వద్దు అనుకుంటే చింతపండు అయినా వేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో హెల్తీగా పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.